దశాశ్వమేధ ఘాట్ రోడ్ బాబు గంగా హారతికి వెళ్తున్నాం ఈవినింగ్ టైం. చూడాలి మరి ఈరోజు వరదల కారణంగా నిన్న రేపు ఒక ఏం పెడతావు, ఈడ ఏమైనా పెడతావు బాబా ఆశ్రమం పెట్టుకుడా?
ఆశ్రమం పెట్టాలి, అందరు రావాలి,
అందరు రారి తెలంగాణ బాబా. నిన్ననైతే వరదల కారణంగానైతే గంగాహారతి చూడలేకపోయినాం. ఆల్రెడీ ఫ్లడ్ బాగా వస్తూ ఉంది. ఈరోజు ఎట్లుందో ముందుగా వెళ్ళి అయితే చూడడానికి అయితే ట్రై చేస్తాం. జనం అయితే ఫుల్ రష్గా బాగానే ఉంది. ఓకే, నెక్స్ట్ will మంచి వీడియో అయితే ఫుల్ వీడియోని అయితే పెడతాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. ఇంకా కాశీ నగర వీధులు.
యూట్యూబ్ ఛానల్ మొత్తం నేనే అవుతా.
నువ్వే ఆపేయాలా? Okay, done.